అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు ఈ ఉపవాస సభల ద్వారా కదిలించబడాలి. లోకములో అన్నిటికంటే ప్రశస్తమైనది, గొప్పది, ముఖ్యమైనది రక్షణ. రక్షణ పొందాలి. ఊహించని బలమైన కార్యాలు దేవుడు మన జరిగించాలి, జరిగిస్తాడని నేను నమ్ముతున్నాను. చేతుల పైకెత్తి దేవుడికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. ఈ రాత్రి యెషయా గ్రంథం 58వ అధ్యాయం మొదటి 3 వచనాలని చదువుతూ ఉండగా జాగ్రత్తగా వినాలని మనం చేస్తున్నాను.
తాళక బూర ఊదినట్లు ఎలుగెత్తి బిగ్గరగా కేకలు వేయుము. వారు చేసిన తిరుగుబాటును
తాళక బూర ఊదినట్లు
ఎలుగెత్తి బిగ్గరగా కేకలు వేయుము.
ఎలుగెత్తి బిగ్గరగా కేకలు వేయి.
వారు చేసిన తిరుగుబాటును
వారు చేసిన తిరుగుబాటును
నా జనులకు తెలియజేయుము.
నా జనులకు తెలియజేయుము.
యాకోబు ఇంటి వారికి
యాకోబు ఇంటి వారికి
వారి పాపములను తెలియజేయుము.
వారి పాపాలను తెలియజేయి.
తమ దేవుని న్యాయవిధిని.
అందరూ ఒకసారి చేతులు పైకెత్తి దేవుడికి స్తోత్రం చెప్పండి గట్టిగా. త్వరగా ముగించడానికి ప్రయత్నం చేస్తాను, అర్ధగంట లోపే. జాగ్రత్తగా వినండి అమ్మా. దేవుడు ప్రవక్తలలోనే పెద్ద ప్రవక్తగా పిలువబడుతున్న యెషయా ప్రవక్తతోటి మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ, యెషయా, నేను నీతో మాట్లాడుతున్న మాటలు నువ్వు వెళ్ళి నా తరపున నా మాటలుగా ప్రజలకు ప్రకటించు. హల్లెలూయా. ముందు దేవుడు యెషయాతో మాట్లాడుతున్నాడు, తర్వాత యెషయా ప్రవక్త వెళ్ళి ఇజ్రాయేలీలతో మాట్లాడతాడు. ఇది మర్చిపోవద్దు. ఎలాగంటే తాళక బూర ఊదినట్లు ఎలుగెత్తి బిగ్గరగా కేకలే యెషయా. హల్లెలూయా. అమ్మ వినాలి, జాగ్రత్తగా వినాలి. అయ్యా అయ్యా వినండి, వెనక వినండి, జాగ్రత్తగా వినండి. ఎలా కేకలేయాలంటే తాళక బూర ఊదినట్లు ఎలుగెత్తి. రాజేష్ తాళక బోర ఊదినట్లు ఎలుగెత్తి బిగ్గరగా కేకలై. ఆ రోజుల్లో ఈ బోరలు, తాళక బోరలు, ఒక బోర ఊతే ఎంతో దూరంలో ఉన్న సైన్యానికి కూడా ఆ బోర వినపడేది. ఎక్కువ దూరం వినపడేటట్టు పెద్దగా కేకలే యెషయా అని దేవుడు యెషయా ప్రవక్తతో మాట్లాడుతున్నాడు. చేతులు పైకెత్తి దేవుడికి స్తోత్రం చేద్దాం గట్టిగా. కింద మాట, వారు చేసిన తిరుగుబాటును నా జనులకు తెలియచేయి. తిరుగుబాటు చేశారు నా ప్రజల మీద. యెషయా, వాళ్ళు చేసిన తిరుగుబాటును నువ్వు వాళ్ళకి తెలియజేయి. పెద్ద బోర ఊదినట్లు ఎలుగెత్తి కేకలేస్తూ వాళ్ళ పాపాన్ని వాళ్ళకి తెలియజేయి. ఇంకొక మాట, యాకోబు ఇంటి వారి పాపము తెలియచేయి. అందరం దేవుడికి స్తోత్రం చేద్దాం గట్టిగా. ఇంకా గట్టిగా చెప్పాలి, హల్లెలూయా. అందరూ ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్న విశ్వాసులు కాబట్టి కొంచెం లోతుగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. కొంచెం లోతుగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినాలి అందరూ. ప్రియమైన సహోదర సహోదరులారా, యెషయా ప్రవక్తతోటి దేవుడు మాట్లాడుతూ తాళక బూర ఊదినట్లు ఇజ్రాయేలీల పాపాన్ని తెలియచేయి. ఏంటా పాపం? మీరందరూ తాగుబోతులయ్యారు అని కాదు, మీరందరూ వ్యభిచారులయ్యారు, తిరుగుబోతులయ్యారు అని కాదు, మీరందరూ విగ్రహారాధికులయ్యారు అని కూడా కాదు. యెషయా విగ్రహారాధన పాపాన్ని ఖండించాడు, తాగుబోతుతనాన్ని ఖండించాడు, వ్యభిచార పాపాన్ని ఖండించాడు. ఈ 58వ అధ్యాయములో ప్రాముఖ్యంగా ఎలుగెత్తి తాళక బోర ఊదినట్లు ఏ విషయం ప్రకటించమంటున్నాడంటే, ఎవరికి ప్రకటించమంటున్నాడంటే, ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా, నేను చదివే జాగ్రత్తగా వినాలి. చదువమ్మ.
రెండో వచనం.
తమ దేవుని న్యాయ విధిని విడువక నీతిని అనుసరించు వారైనట్టు అనుదినము వారు నా యొద్ద విచారణ చేయుచు నా మార్గములను తెలుసుకొన ఇచ్చ కనపరచుదురు. తమకు న్యాయమైన తీర్పులు తీర్చవలనని వారు అడుగుదురు. దేవుడు తమకు ప్రత్యక్షుడు కావాలని ఇచ్చయింతురు. మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరుచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందురు. మీ ఉపవాస
చాలు. ఇప్పుడు మీకు ఒక ప్రశ్న వేస్తున్నాను, నాకు జవాబు. ఏ రకమైన ప్రజలకు తాళకబూర ఊదినట్లు వాళ్ళ పాపాన్ని వాళ్ళకి తెలియజేయి, వాళ్ళ తిరుగుబాటును వాళ్ళకి తెలియజేయి అని దేవుడు చెప్తున్నాడు. యెషయాని 58వ అధ్యాయంలో ఏ రకమైన ప్రజల దగ్గరికి పంపించమని తాళకబూర కేకలు వేసినట్టు కేకలు వేయమంటున్నాడు? చెప్పండి, ఎన్ని రకాల ప్రజలు? ఇప్పుడు లెక్క పెట్టండి, మళ్ళీ చదవమ్మా.
తమ దేవుని న్యాయ విధిని విడువక నీతిని అనుసరించు వారైనట్టు అనుదినము వారు నా యొద్ద విచారణ చేయుచు నా మార్గములను తెలుసుకొననిచ్చ కనపరుచుదురు. తమకు న్యాయమైన తీర్పులు తీర్చవలనని వారు అడుగుదురు. దేవుడు తమకు ప్రత్యక్షుడు కావాలనని ఇచ్చయింతురు.
ఇంకా
మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరుచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందురు.
అది ఇప్పుడు చెప్పండి, ఎన్ని రకాల ప్రజలు ఇక్కడ ఉన్నారు? మామూలుగా అయితే ఈ వాక్యం చదువుకుంటా వెళ్ళిపోతారు, గుడ్డెద్దు చేలో పడ్డట్టు. మనకి ఎందుకులే కన్ఫ్యూజన్గా ఉంది వాక్యం, ఈ మనకి అర్థమైద్దా? లేదు, అలా కుదరదు. అరే రాజేషు, ఇటా ముందుకు వచ్చి కూర్చో, ఇటా ఏ మీటింగ్ పెట్టావనుగా, చేతిలో పైకి అందరూ దేవుడికి స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పాలి గట్టిగా, జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా వినండి. ఎన్ని రకాల ప్రజలు అక్కడ ఉన్నారో నాకు చెప్పాలి లెక్క ఇప్పుడు చెప్పండి. మీరు మనసులో అనుకోని నాకు లెక్క చెప్పండి, నాకు చెప్తారే, నాకు లెక్క చెప్పండి. ఇంకోసారి చదువుద్ది, జాగ్రత్తగా గుచ్చి గుచ్చి లోతుగా చదవండి.
చదువు.
తమ దేవుని న్యాయవిధిని విడువక నీతిని అనుసరించు వారైనట్టు అనుదినము వారు నా యొద్ద విచారణ చేయుచు నా మార్గములను తెలుసుకొన ఇచ్చ కనపరుచుదురు. తమకు న్యాయమైన తీర్పులు తీర్చవలనని వారు అడుగుదురు. దేవుడు తమకు ప్రత్యక్షుడు కావాలని ఇచ్చయింతురు. మేము ఉపవాసముండగా నీవెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరుచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందురు.
ఆమేన్. ఎన్ని రకాల ప్రజలు అమ్మా? 7, 6? ఇంకోళ్ళు చెప్పండి, ఎన్ని? ఉపవాస ప్రార్థనలో ఇలా వాక్యాన్ని లోపలికి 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 వెళ్ళి శోధించాలా. పిట్ట కథలు చెప్పి పిల్ల కథలు చెప్పి ముగించవచ్చు. నేను బాగా చెప్తా పిట్ట కథలు, పిల్ల కథలు నేను చెప్పగలను బాగా, జోకులు వేసి నలుగురు నవ్వించగలను, ముగించగలను. లాభమేముంది? అందరూ చేసేది అదే. చాలామంది, ఎక్కువ మంది పాస్టర్లు లేఖనాల లోతులకు రావాలా. స్తోత్రం చెప్పడం గట్టిగా దేవుడికి. లేఖనాలని గుచ్చి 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 ధ్యానం చేయాలా. ఏ పార్టుకు ఆ పార్టు విభజించి హృదయాంతరంగంలోకి వాక్యాన్ని తీసుకోవాలా, బోధించగలగాల, ఉపదేశించగలగాల. 6 రకాల అంటే 6 రకాలైన భక్తి కార్యక్రమాలు చేసే ప్రజలకి దేవుడు యెషయా చెప్తున్నాడు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి తాళక బూర ఊదినట్టు పెద్దగా చేయి, వాళ్ళ తిరుగుబాటు వాళ్ళకి తెలియజేయి అని చెప్పాడు. నెంబర్ 1,
తమ దేవుని
తమ దేవుని న్యాయవిధిని విడువక నీతిని అనుసరించిన వారైనట్టు.
నీతిని అనుసరించువారు
దేవుడి న్యాయ విధిని విడవక నీతిని అనుసరించే వాళ్ళు, అనుసరించు వారైనట్టు కనపడేవాళ్ళు అనుకోండి. 2,
అనుదినము వారు నా యొద్ద విచారణ చేయుచు.
అనుదినము దేవుడి దగ్గర విచారణ చేసేవాళ్ళు. స్తోత్రం చెప్పండి గట్టిగా దేవుడికి.
హల్లెలూయా.
ఎవరమ్మా? ఎవరు?
అనుదినం
అనుదినం దేవుడి దగ్గర విచారణ చేసేవాళ్ళు. 3,
నా మార్గములను తెలుసుకున్న ఇచ్చ కనపరచుదు.
దేవుడి మార్గాలు తెలుసుకోవాలి అనే ఇచ్చ, ఇచ్చ అంటే ఆశ కలిగిన వాళ్ళు. నెంబర్ 4,
తమకు న్యాయమైన తీర్పులు తీర్చవలనని
తమకు దేవుడు న్యాయమైన తీర్పులు తీర్చాలని అడిగేవాళ్ళు.
వారు అడుగుదురు.
నెంబర్ 5,
దేవుడు తమకు ప్రత్యక్షుడు కావాలని
దేవుడు తమకు ప్రత్యక్షం కావాలని కోరుకుంటా ఉంటారంట.
ఇచ్చయింతురు.
స్తోత్రం చెప్పండి గట్టిగా దేవుడికి.
హల్లెలూయా.
దేవుడు మాకు ప్రత్యక్షం కావాలి, మేము ఆయన మార్గాలు తెలుసుకోవాలి, ఆయన మాకు తన నీతి మార్గాలు తెలియజేయాలి. మేము అనుదినం ఆయన సన్నిధిలో కనిపెట్టుకుంటున్నాం. కనిపెట్టుకుంటూ నెంబర్ 6 ఉపవాసం ఉంటున్నారు. ఏం చేస్తున్నారు?
ఉపవాసం ఉపవాసం
చెప్పాలి చెప్పాలి చెప్పాలి. ఎలాగా? మేము ఉపవాసం ఉండగా నువ్వెందుకు చూడవయ్యా? మేము మా
ఆయాసపరచు.
ప్రాణాలని ఆయాసపరుచుకోవటం ఉపవాసంలో ఒక భాగం. ఉపవాస ప్రార్థన అంటేనే ప్రాణాన్ని ఆయాసపరుచుకోవటం, శరీరాన్ని కష్టపెట్టుకోవటం, శరీరాన్ని నలగొట్టుకోవటం. చేతుల పైకెత్తి దేవుడికి స్తోత్రం చెప్పండి గట్టిగా అందరూ. ఉపవాస ప్రార్థన అంటేనే శరీరాన్ని నలగొట్టుకోవటం, ప్రాణాన్ని ఆయాసపరుచుకోవటం. వీళ్ళు 6 రకాలుగా దేవుణ్ణి వెతుకుతున్నారు. ఆయన మార్గాలు వెతుకుతున్నారు, ఆయన తీర్పులు వెతుకుతున్నారు, ఆయన గడప దగ్గర కనిపెట్టుకుంటున్నారు, అనుదినం ఉపవాసం ఉంటున్నారు. అటువంటి ప్రజల దగ్గరికి దేవుడు యెషయాని పంపించి అంటున్నాడు, యెషయా భక్తి చేస్తున్నారు, ఇన్ని రకాల భక్తి చేస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి తాళక బూర ఊదినట్లు వాళ్ళ తిరుగుబాటు వాళ్ళకి తెలియజేయి, వాళ్ళ పాపాలు వాళ్ళకి తెలియజేయి. సుందరం చెప్పండి గట్టిగా దేవుడికి అందరూ. మరి ఇన్ని రకాల భక్తి చేస్తున్నా కూడా వాళ్ళ భక్తిలో ఇంకా లోపాలు ఉన్నాయి. ఈ రాత్రికాల సమయంలో ఈ ఉపవాస సభల్లో పాల్గొంటున్న నీతో నాతో కూడా యెషయా గ్రంథం 58వ అధ్యాయం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. మన భక్తిలో ఉన్న లోటును సరిచేసుకోవటానికి, మన ఆత్మీయ జీవితంలో ఉన్న లోటుపాట్లు పూడ్చుకోవటానికి, దేవుడికి దగ్గరగా వెళ్ళటానికి ఈ సభల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. సుందరం చెప్పండి గట్టిగా. కింద మాట,
మీరు కలహపడుచు,
మీరు కలహపడుతూ, వివాదము చేయుచు,
వివాదము చేయుచు, అన్యాయముగా గుద్దులాడుచు, ఉపవాసముందురు.
అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసం ఉంటున్నారు.
మీ కంఠధ్వని పరమున వినబడునట్లుగా,
మీ కంఠధ్వని పరమున వినబడునట్లుగా మీరు ఉపవాసం ఉండలేదు.
మీరిప్పుడు ఉపవాసం ఉండరు. అట్టి ఉపవాసము నాకు అనుకూలమా?
అట్టి ఉపవాసం నాకు అనుకూలమా?
అనుకూలమా? మనుష్యుడు.
దయచేసి ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ యెషయా గ్రంథం 58వ అధ్యాయం అంతా ఇంకొకసారి జాగ్రత్తగా చదవండి.
మేమెందుకు ఉపవాసం ఉన్నా నువ్వెందుకయ్యా మా ప్రార్థన ఆలకించట్లేదు, బట్టలు చింపుకుంటున్నాం. ఆ పాత నిబంధన కాలంలో ప్రజలు ఉపవాసం ఉన్నప్పుడు బట్టలు చింపుకునేవాళ్ళు, బూడిదలో కూర్చునేవాళ్ళు, జమ్ములా తలకాయ ఉంచుకొని వేదంతో ప్రార్థన చేసేవాళ్ళు. దేవుడు అంటున్నాడు, మీరు ఆకలితో అయితే ఉపవాసం ఉంటున్నారు, కానీ పరలోకం వినబడే ఉపవాస ప్రార్థన మీరు చేయటం లేదు. మీరు చేయాల్సిన విధంగా ఉపవాస ప్రార్థన చేస్తే మీ కంఠధ్వని పరలోక రాజ్యములో వినపడుతుంది. స్తోత్రం చేద్దాం గట్టిగా దేవుడికి. ఏం చేయాలంటున్నాడు? మీరు కలహపడుతూ, వివాదము చేయుచు, అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసం చేస్తున్నారు, నాకు అది నచ్చట్లేదు అంటున్నాడు దేవుడు. ఈ మాటలు ప్రవక్త అయిన యెషయాకి ఉపవాసం ఉంటున్న ప్రజల దగ్గరికి వెళ్ళి ఎలా చెప్పమంటున్నాడు? తాళక బూర ఊదినట్లు కేకలేసి చెప్పు. ఈ రాత్రికాల సమయంలో ఆకలితో ఉపవాస ప్రార్థన చేస్తున్నారు, శరీరం నలగొట్టుకుని ఉపవాస ప్రార్థన చేస్తున్నారు. దానికి తోడు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, కలహపడుతూ, వివాదము చేయుచు, అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాస ప్రార్థన చేసిన వ్యర్థమే. నాతోటి ఇక్కడ ఉన్న మనందరితోటి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా దేవుడికి, ఇంకా గట్టిగా చెప్పాలి. కలహం తీసేయాలి. ప్రతి కుటుంబంలో చిన్న చిన్న కలతలు ఉంటాయి. భార్యకి భర్తకి మధ్య, తండ్రికి కొడుకులకి మధ్య, కూతుళ్ళకి తల్లికి మధ్య, అన్నదమ్ములకి అక్క చెల్లెలకి, బంధువుల మధ్య కలహాలు, వివాదాలు, చిన్న చిన్న గుద్దులాటలు ఉంటాయి. అబ్బే నాకు అసలు అటువంటి ఏమి లేవండి అంటే అబద్ధం చెప్పినట్టే. ఏం చెప్పండి? అబద్ధం చెప్పినట్టే, సమస్య లేదు, ఉంటాయి. ఉపవాస ప్రార్థనలో సరి చేసుకోవాలి. హల్లెలూయా. ఏం చేయాలి చెప్పండి? సరి చేసుకోవాలి. కలహం, వివాదం, జగడం మన ఇంట్లో వాళ్ళతోటైనా, మన బంధువులతోటైనా, రక్త సంబంధికులు, స్నేహితుల మధ్య అయినా, సంఘములో ఒకవేళ చిన్న చిన్నవి ఏమైనా ఉన్నా, చిన్నదైనా సరే యేసుక్రీస్తు నామములో గొప్ప సమాధానంతో నింపబడాలి. చేతులు పైకెత్తి స్తోత్రం చెప్పండి గట్టిగా దేవుడికి. హల్లెలూయా. దేవుడు వింటాడు అప్పుడు ప్రార్థన. అగ్ని చర్చిలు, అగ్ని మినిస్ట్రీ చర్చిలో ఉండి శరీరం నలగొట్టుకుంటూ ప్రార్థన చేస్తున్న మనందరి ప్రార్థన యెషయా గ్రంథం 58వ అధ్యాయం 4వ వచనం ప్రకారం మన కంఠధ్వని పరలోక రాజ్యములో వినపడాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. చిన్న చిన్న మిస్టేకెన్స్, చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా ఉంటే, కలహం, వివాదం పరిష్కారం చేసుకోవాలి, హృదయం నుంచి తీసేయాలి. దేవుడితో సమాధానంగా ఉండాలి, మనుషులందరితోటి సమాధానంగా, భర్తతో సమాధానంగా ఉండాలి, భార్యతో సమాధానంగా ఉండాలి, కొడుకులతో సమాధానంగా ఉండాలి, కూతుళ్ళతో సమాధానంగా ఉండాలి, ఇరుగు పొరుగులతో సమాధానంగా ఉండాలి, స్నేహితులతో సమాధానంగా ఉండాలి. లోకస్తుల్లాగా ఉండకూడదు, సమాధానము కలిగి ఉండాలి. సూర్యుని చెప్పండి అడిగే దేవుడికి. భర్త కొరకు, భార్య కొరకు, కొడుకు కొరకు, కూతురు కొరకు, అన్నదమ్ముల కొరకు, అక్క చెల్లెల కొరకు, బంధువుల కొరకు, స్నేహితుల కొరకు, గ్రామం కొరకు, ప్రాంతం కొరకు విశ్వాసంతో, ఉపవాసంతో అందరి క్షేమం కొరకు సంతోషంగా ప్రార్థన చేసే మనస్సు ఉపవాసం ఉండి ప్రార్థన చేసే బిడ్డలకు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. స్తోత్రం కలుగునుగాక. ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం, ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసెదనయ్యా. నా ఉపవాస ప్రార్థనలో నిన్ను నేను వెతకెదనయ్యా. నా పాప క్రియలన్నీయు నే విడిచి
పెట్టెదనయ్యా.
నా దోషమును మన్నించి నన్ను పరిశుద్ధునిగా మార్చయ్యా. నా అహము పోవాలయ్యా, నాకు దీనత్వము ఇమ్మయ్యా. యేసయ్యా నా స్వయము చావాలయ్యా, నువ్వు నాలో బ్రతకాలయ్యా.
ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసెదనయ్యా. నా ఉపవాస ప్రార్థనలో నిన్ను నేను వెతకెదనయ్యా.
ఆమేన్. 3 రోజులు కఠినంగా ఉపవాసం ఉన్నా, ఆకలితో కడుపు మార్చుకున్నా, దేవుడి సన్నిధిలో మనం పగలు రాత్రి ప్రార్థనలు చేసినా, ఈ వివాదం కలహం మన మనసులో ఉంటే ఈ ప్రార్థన దేవుడు వినడు. కలహం వివాదం మన మనసులో నుంచి తీసేయాలి. అట్ the same time కఠినంగా ఉపవాసం ఉండాలి, శరీరం నలగొట్టుకోవాలి, ఆకలితో ప్రార్థన చెయ్యాలి. ఈ రెండు కలిసినప్పుడు మన ప్రార్థన పరలోక రాజ్యంలో రికార్డ్ అవుతూ ఉంటుంది. హల్లెలూయా. ప్రార్థనకి జవాబు ఆలస్యమైనా తప్పకుండా వచ్చి తీరుతుందంతే. గుర్తుపెట్టుకోండి, యెషయా గ్రంథం 58వ అధ్యాయం ఉపవాస ప్రార్థనా అధ్యాయం. అందరూ నాతో ఈ మాట చెప్పండి. ఏంటి? యెషయా గ్రంథం 58. అందరూ చెప్పండి నాతో ఈ మాట. యెషయా గ్రంథం 58వ అధ్యాయం అంతా ఉపవాస ప్రార్థన గురించిన వివరణ, ఉపవాస ప్రార్థన గురించిన అధ్యాయం 58వ అధ్యాయం. ఇప్పుడు యెషయా గ్రంథం 58వ అధ్యాయంలో ఇంకా 2 రకాల ఉపవాసాల గురించి యెషయా ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడాడు. ఆ రెండు కూడా చెప్పి నేను ముగిచ్చేస్తాను. నెక్స్ట్ యెషయా గ్రంథం 58వ అధ్యాయం 6వ వచనం నుంచి.
దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు,
దుర్మార్గులు కట్టిన కట్లను విప్పటం,
కాడిమాని మోకులు తీయుటయు,
కాడిమాను మోకులు తీయటం,
బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరుగగొట్టుటయు నేను ఏర్పరచుకున్న ఉపవాసము కదా.
చదువు, ఆమేన్. దేవుడు ఏర్పరచుకున్న ఉపవాసం ఎన్ని విషయాలు ఉన్నాయి ఇక్కడ? ప్రతిసారి నేను లెక్క పెట్టాను చాలా, ఒకటి కంటే ఎక్కువ ఉందంటే లెక్క పెట్టమే. దేవుడు అంటున్నాడు, నేను ఏర్పరచుకున్న ఉపవాసం ఏంటంటే, మళ్ళీ చదువు అమ్మ, అయ్యా మళ్ళీ చదువు, జాగ్రత్తగా వినండి.
దుర్మార్గులు కట్టిన
దుర్మార్గులు కట్టిన కట్లను విప్పటం,
విప్పుటయు, కాడిమాని మోకులు తీయుటయు,
కాడిమాను మోకులు తీయటం,
బాధింపబడిన వారిని విడిపించుటయు,
బాధించబడ్డ వారిని విడిపించటం,
ప్రతి కాడిని విరుగగొట్టుటయు,
ప్రతి కాడిని విరగొట్టటం.
నేను ఏర్పరచుకున్న ఉపవాసము.